హాయ్ అండి, welcome back to Dhanalakshmi kitchen. ఇవాళ మనం అయితే శనగలు అలాగే వంకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఈ కర్రీ అయితే చాలా చాలా బాగుంటుందండి. సో ఇదైతే చపాతీలోకి ఇంకా ఇంకా పూరీలోకి ఇలా రైస్లోకి కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు ఇంతకుముందు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసేయండి. దీనికి ఏమేమి కావాలో చూసేద్దాం. దీనికి ముందుగా అయితే కాబూలీ శనగలు అయితే తీసుకోవాలి. ఇవి అయితే నైట్గా నానబెట్టుకుని ఉంచుకోవాలన్నమాట. సో ఓవర్ నైట్ అంతా నానితే మనకి మంచిగా ఉబ్బుతాయి అన్నమాట శనగలు వచ్చేసి. చూసారు కదా, నేనైతే నైటే నానబెట్టేసుకున్నానండి. సో మనకి ఎంత అయితే కావాలో అంత అయితే తీసుకొని మంచిగా వాటర్లో కడిగేసుకుని నానబెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి రెండు వంకాయలు, అలాగే రెండు టమాటాలు, రెండు ఆనియన్స్, ఇంకా పచ్చిమిర్చి అన్నమాట. సో మనకి కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇవి. ఇంకా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దానండి. సో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్కి వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ మేము ముందుకు తీసుకొస్తూ ఉంటాను. మనం తీసుకునే అన్నీ కూడా ఆనియన్స్, అలాగే టమాటో, ఇంకా వంకాయలు కూడా నేను మంచిగా కట్ చేసి పెట్టుకున్నాను. వంకాయలు అయితే ఉప్పు నీటిలో వేసుకొని ఉంచుకోండి, లేదంటే కండ వచ్చేసి బ్లాక్ అయిపోతాయి అన్నమాట ముక్కలు. ముందుగా ఇక్కడ కుక్కర్ పెట్టుకొని ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇది ఇగురు కర్రీ కాబట్టి ఉల్లిపాయలు అనేది కొంచెం ఎక్కువగానే తీసుకోండి. సో ఎక్కువ అంటే మరీ ఎక్కువ కాదు, నేను రెండు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఉల్లిపాయలు తొందరగా మగ్గాలంటే కొంచెం పసుపు అలాగే కొంచెం సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు అనేది మనకి తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. చూసారు కదా, మనకి ఆనియన్స్ అనేది మగ్గిపోయినాయి కదా. సో ఇప్పుడైతే ఇందులో కొంచెం మసాలా అయితే వేసుకుందాం. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే గరం మసాలా రెండు మిక్స్ చేసి పెట్టుకున్నాను అన్నమాట. సో అదైతే తీసుకుంటున్నాను. ఇది కొంచెం మనకి మగ్గ మగ్గిన తర్వాత మంచి స్మెల్ అయితే వస్తుందండి. సో ఇది వేసుకున్న తర్వాత రెండు నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకున్నట్టయితే ఆ ఫ్లేవర్ అంతా కూడా ఆనియన్స్కి బట్టి కర్రీ అనేది టేస్ట్ వస్తుంది అనమాట. సో ఇప్పుడైతే ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు అలాగే టమాటా ముక్కలు అన్నీ మంచిగా వేసుకొని మళ్ళీ కాసేపు అయితే మనం మగ్గ పెట్టుకోవాలి. సో ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. ఈ కర్రీ మీరు ఫస్ట్ టైమే ఇలా చేసినట్టయితే కనుక చాలా చాలా మంచిగా వస్తుంది అన్నమాట. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేసేయండి. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా ఆ రెసిపీస్ అయితే మీతో షేర్ చేస్తాను. చూస్తున్నారు కదా, ఇవన్నీ వేసేసుకొని మంచిగా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక పది నిమిషాలు మూత అయితే పెట్టేసుకొని ఉంచుకున్నట్టయితే మనకి ఇవన్నీ కూడా మంచిగా మగ్గుతాయి అన్నమాట. సో ఫైనల్లీ టమాటాలు కూడా వేసేసుకుందాం. ఇవన్నీ మిక్స్ చేసుకొని ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకుందాం. ఇవి మనకి ఎక్కువసేపు మగ్గ పెట్టుకుంటలోనే కూర అనేది టేస్ట్ వస్తుంది అన్నమాట. సో చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకా ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ అడుగుతారన్నమాట మీ ఇంట్లో వాళ్ళే ఈ కర్రీ చేయమని చెప్పేసి, అంత బాగుంటుంది నిజంగా. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం.
చూసారు కదా, మనకి పది నిమిషాల తర్వాత మంచిగా మగ్గిపోయినాయండి. సో ఇప్పుడైతే మీరు ఎంతైతే క్వాంటిటీ కారం అయితే తీసుకుంటారో అంతా వేసుకోండి. నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు మంచిగా మిక్స్ చేసేసుకొని ఒక గ్లాసు వాటర్ అయితే వేసుకోండి. సో మనం కుక్కర్లో చేసుకుంటున్నాం కాబట్టి నేను కుక్కర్కి మూడు విజిల్స్ వచ్చేంత వరకు కూడా మంచిగా ఉడకనిస్తాను అన్నమాట. మీరు కుక్కర్ కాకుండా మామూలుగా కూడా వండుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నాను. ఇది మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత విజిల్స్ మూడు విజిల్స్ అయితే వేపిస్తాను అన్నమాట. ఒకసారి మంచిగా కలిపేసుకోండి. ఇక్కడ మీరు ఉప్పు కూడా చూసుకుని వేసుకోండి. సో మూడు విజిల్స్ వచ్చిన తర్వాత మళ్ళీ చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, నేనైతే మూడు విజిల్స్ వేపించేసాను. సో ఇంక ఇప్పుడు మూత అయితే తీసుకుని చూసుకుందాం. చూసారు కదా, ఆల్మోస్ట్ మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఫైనల్గా మళ్ళీ వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే మసాలా వేసుకొని ఉప్పు మీరు చూసుకున్నట్టయితే సరిపోకపోతే ఇప్పుడు వేసుకోండి. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడకనించి గ్యాస్ అయితే ఆపేసుకోండి. కర్రీ అనేది మనకి రెడీ అయిపోయినట్టు అనమాట. సో చాలా చాలా టేస్టీగా ఉంటుంది శనగల కర్రీ అనేది. అంతే కదండి, పిల్లలకు కూడా ఇది వచ్చేసి హెల్తీయే కదా ఇంకా శనగలు అలాగా. సో ఫ్రెండ్స్, నేనైతే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశానండి, ధనలక్ష్మి కుకింగ్ ఛానల్ అన్నమాట మా ఛానల్ పేరు. సో మీకు ఈ ఛానల్లో మీకు ఎలాంటి రెసిపీస్ కావాలన్నా నాకు నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను ఆ రెసిపీ అయితే మీ ముందుకు తీసుకొస్తాను. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. నెక్స్ట్ వీడియో ఇంకా స్నాక్ ఐటమ్ అన్నమాట.